స్వామి అంటే పరమాత్మ నిరావరణ, ఆయనకి ఆవరణం అనేది లేదు. మనందరికీ ఏముంది, ఈ 6 అడుగుల ఫ్రేమ్, అది 3 అడుగుల వెడల్పు ఉన్న ఈ ఫ్రేములో మనం ఇరుక్కుని ఉన్నాం, అంతే కదా. మనం ఒక ఆవరణలో ఉన్నాం. తర్వాత నిరాకారం, దాని ఆకారం లేదు ఆయనకి. కాబట్టి నువ్వేమిటి, ముందు ఆయన్ని తెలుసుకోవటానికి కృష్ణ పరమాత్మ రూపంలో ఒక ఆకారాన్ని పెట్టుకుని ఆ ఆకారాన్ని సాధన చేస్తూ ఆకారాన్ని నువ్వు సాక్షాత్కారం చేసుకుని దాని తర్వాత దానికి ఆధారంగా ఉన్నటువంటి నిరాకారమైనటువంటి పరమాత్మను తెలుసుకుంటున్నావు. నువ్వు చేస్తున్న మార్గం అది. సో నిజంగా ఆయన అయితే నిరాకారుడు. నువ్వు కేవలం నీ నమ్మకం, నీ మనసు, కళ్ళు చూసి గుర్తుపట్టడానికి, శ్రద్ధ పెట్టడానికి, ఏకాగ్రత కోసం నువ్వు ఒక రూపాన్ని పెట్టుకుంటున్నావు, అంతేగాని యాక్చువల్గా ఆయనకి లేదు ఏమీ, నిరాకారుడు. తర్వాత అద్వితీయం, ఆయనకి రెండోది అనేది లేదు. ఎందుకని ఇప్పుడు బయట లోపల అంతా నేనే ఉన్నానని చెప్తున్నాడు కదరా, ఇంకా రెండోది ఎక్కడిది? లేదు. తర్వాత ఏకైక మూర్తిని, నేను ఒక్కడే. కాబట్టి నువ్వు అంత స్థాయికి వెళ్ళి అనుభవపూర్వకంగా నువ్వు ఆ జ్ఞానాన్ని పొందితే తప్ప నేను ఆత్మని, నేను పరమాత్మని, పరబ్రహ్మాన్ని అని నువ్వు నోటితో అనుకున్నంత మాత్రం చేత అది అవవు. అర్థమైందా? నిన్ను నువ్వు మోసం చేసుకోకుండా కూడా నిన్ను నమ్మి వచ్చిన నలుగురిని మోసం చేయటం, డబ్బులు చేసుకోవటం, తర్వాత గోతులో దిగటం జరుగుతుంది. ఇది అనుభవపూర్వకంగా రావాలి, నేను ఏకైక మూర్తిని అనేది. ఇంత ప్రాక్టీస్ ఉంది. ఊరికి ఎట్లా వచ్చేస్తారా? నువ్వు కూర్చుని అక్కడ ఆయన ఆత్మ అని అనుకుంటూ కూర్చుంటే ఎట్లా అయిపోతుంది? అది నేను. 4 మహావాక్యాలు ఉన్నాయి 4 వేదాలకి. ఒక్కొక్క మహావాక్యం వచ్చుకుని నువ్వు అనుకుంటూ ఉండమే ఊరికి. దాని అదేమిటో, అర్థం ఏమిటో, దాని అనుభవం ఏమిటో మనకేం తెలీదు, అనుకుంటూ ఉంటామే. ఎవరన్నా వచ్చి దండం పెట్టగానే అహం బ్రహ్మాస్మి అని ఓ ఆశీర్వాదం, నేను బ్రహ్మనని చెప్పి. అబ్బా గురుగారు ఏం చెప్పాడండి, అవి కావాలి మనకి. ఒరే వెధవా, నీ దగ్గర వంకర ఉందిరా, సరి చేసుకురా అని చెప్పిన వాడిని తిడతావు నువ్వు. అహం బ్రహ్మాస్మి అని చెప్పిన, అబ్బో నన్ను బ్రహ్మన్నాడు గురువుగారు, చాలు. మాయ కావాలి మనకి, 24 గంటలు మాయ కావాలి. నిజం చెప్పేవాడు పనికిరాడు. కోపం వస్తుంది, విపరీతంగా కోపం వస్తుంది, ఒళ్ళంతా అంటుకుపోతుంది. ఇలా ఉన్నారు, మనం ఏం చేస్తాం, అది సరే. కాబట్టి ఇప్పుడు ఆయన నిజస్వరూపం ఏంటంటే నిరావరణ, నిరంజన, నిరాకార, అద్వితీయ, ఏకైక మూర్తి. సో ఈ విధంగా ఆయన యొక్క సర్వమునందు ఈశత్వం ఏమిటి అనేది మనకి చెప్పాడు. ఓకే, అయిన తర్వాత ఇప్పుడు మనం ఇంకో విషయంలోకి వస్తున్నాం. ఇప్పుడు భగవద్గీతలో మనం విభూతి యోగం అని చదివాం.
అంటే దాంట్లో ఏం చెప్తాడంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి నైపుణ్యం, ప్రజ్ఞ, శ్రద్ధ, ఇట్లా తర్వాత కౌశలం, ఇవన్నీ కూడా నావేనని. అంతే కదా. నీ మొత్తం రామచంద్రం నేనని అంటే రామచంద్రంలో ఉన్నవన్నీ కూడా నావే కదా. అలాగే రామచంద్రంలో అత్యంత గొప్పదైన తెలివితేటలు, కొన్ని జ్ఞానము, చోటుతండ్రాయి శక్తి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయంటే అవి నావే కదా. నువ్వే నావాడు అయినప్పుడు నేను ఊరికే శరీరం మాత్రమే నువ్వు గురుగారు, నా తెలివితేటలు నావేనంటావా? అనలేవు కదా. కాబట్టి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, సృష్టి మొత్తం నాది, సృష్టిలో ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క విధంగా నేను ప్రకటితమయ్యాను. నా ప్రజ్ఞ అది, నా ప్రభ, నా గొప్పతనం. సో అందరిలో అంటే అందరిలో ఉన్నాను, కానీ అందరిలో మన ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఊళ్ళో ఎంతమంది ఉన్నారు? ఎవరు రారే. 20 ఏళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎవరు రారు. ఎందుకని? వాళ్ళకి అక్కర్లేదు. వచ్చేవాళ్ళు ఏదో 10 మంది అయ్యారు, ఇప్పటికి ఇద్దరు ముగ్గురు అయ్యారు, అంతే. దానికి మనం ఏం చేయలేము. ఎందుకని అందరికీ ఆ అర్హతను నిలుపుకునేటువంటి శ్రద్ధాభక్తి లేవు, మనం ఏం చేయలేము దానికి. అట్లాగే ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను సృష్టి అంతా చేశాను, చేసిన అందులో శక్తివంతంగా ఉన్నటువంటి కొన్నే ఉన్నాయి.
ఎస్.
సపోజ్ మార్కెట్కి వెళ్ళావు, వంకాయలు కుప్పపోసి ఉన్నాయి, బాగా నవనవలు ఆడుతున్న కాయ ఎత్తుక్కుంటావా లేదా నువ్వు? ఎందుకని? అన్ని కాయలు దానిలాగానే ఉండాలి కదా, ఉండవే. ఒకటేమో ఎలకడ పోయి ఉంటుంది, ఒకటేమో పురుగుతుంటుంది, ఒకటేమో ఇది ఉంటుంది, ఒకటి పండిపోయి ఉంటుంది.
అట్లాగే మనుషుల్లో కూడా
అన్నీ పరమాత్మ సృష్టే కదా. మనుషులు కూడా అంతే.
కొంతమంది అందంగా ఉన్నట్టు కనపడతారు,
సో ఇప్పుడు ఆయన ఏమంటాడంటే,
అందంగా ఉండి దుర్గుణాలు ఉంటాయి కొంతమంది, కొంతమంది అందవికీరంగా ఉండి మంచి గుణాలు కలిగిన వాళ్ళు.
బాహ్య సౌందర్యంతో ఏమీ లెక్కలేదు నాన్న, అంతః సౌందర్యమే లెక్క. భగవంతుడు అంతరంలో ఉన్నాడు కనుక ఆయనకు అక్కడ సౌందర్యమే లెక్క, బాహ్య సౌందర్యంతో ఏం అవసరం లేదు. బాహ్య సౌందర్యంతో ప్రమాదం కూడా ఉంది, అది వేరే విషయం, తర్వాత వెళ్దాం, ఇప్పుడు వద్దు. సో ఇక్కడ ఈ విభూతుల గురించి చెప్పేటప్పుడు పాయింట్ ఏంటంటే, ఏ విధంగా అయితే నువ్వు సృష్టిలో ఉన్నటువంటి వస్తువుల్లో ఏది బాగుందో, ఏది మంచిగా ఉందో, ఏది ప్రకాశంగా ఉందో అవి వెతుక్కుంటున్నావు కదా. అట్లాగే ఈయన ఏమంటాడంటే, ఈ సృష్టి మొత్తం అంతా నాదే, కానీ ఏ వ్యక్తిలో లేదా ఏ పదార్థంలో ఏ వస్తువులో ఒక ప్రజ్ఞ ఉన్నదో ఆ ప్రజ్ఞ నేనై ఉన్నాను అన్నాడు.
వాడికి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడు,
అంటే రామచంద్రం గారు బాగా ఆలోచించి ఏలు పెడితే లోపలికి వెళ్ళిపోయే శక్తి ఆయన దగ్గర ఉందంటే ఆయన గొప్పతనం కాదు, అది ఆయనలో ఉన్న పరమాత్మ గొప్పతనం. అది ఆయనది, నీకు ఇచ్చాడు అది.
ఇచ్చాడు ఆయన నీకు. నచ్చితే నచ్చితే.
ఎందుకని? ఆ అర్హత నీ దగ్గర ఉంది.
కరెక్ట్.
అర్థమైందా? సో అట్లా సృష్టి మొత్తంలో తను ఉన్నటువంటి తన ప్రాభవానికి రావడానికి వీలుగా చెప్పేవాడు ఎవరైతే ఉన్నాడో ఆ ప్రాణి, ఆ వస్తువు, ఆ జీవి వాళ్ళు నేను అని చెప్పడం జరిగింది అక్కడ ఆ అధ్యాయం విభూతి యోగం తర్వాత.
అదే విభూతి విభూతి.
అందుకే ఇక్కడ భగవద్ విభూతులు అంటున్నాడు. సో విభూతి యోగం అది. సో దాన్ని గురించినటువంటిది ఇప్పుడు భగవద్గీతలో ఉన్నవన్నీ దీంట్లో వస్తున్నాయి నాన్న. సరే, మనకు అదృష్టం ఏంటంటే సంస్కృతం లేకుండా పాపం ఆయన శాస్త్రి గారు తెలుగులో రాశాడు కనుక మనం దాన్ని చదువుకుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ దాన్ని చెప్పడానికి కూడా ఇంకో మనిషి కావాల్సి వస్తుంది, వేరే సంగతి. ఓకే, సో ఉద్ధవుడు మళ్ళీ ప్రశ్న శ్రీకృష్ణదేవునితో ఇలా ప్రశ్నించాడు. ఎక్కడికక్కడ సబ్జెక్ట్ అయిపోగానే వాడు మొదలెడతాడు కొత్తది డౌట్. ఎందుకని చెప్పేటప్పుడే వాడు వింటున్నాడు, దీని నుంచి నెక్స్ట్ మనం ఏం వేయాలి ప్రశ్నని. సో సాధకుడు యొక్క పరిస్థితి ఎట్లుండాలంటే ఒక విషయం విన్న తర్వాత దాన్ని ఆలోచన చేస్తే ఇది ఇలా అయింది, ఎందుకు అయింది, అలా ఎందుకు కాలేదు అని అడిగేటువంటి ఉత్సాహం రావాలి వాళ్ళు. అది వస్తే నువ్వు ఆ విద్యని, ఆ విషయాన్ని పట్టించుకుంటున్నావని గురువుకు తెలుస్తుంది. వినేసి మామూలుగా లేచి వెళ్ళిపోయి అరటిపండు మొక్క తీసుకుందాం అనుకుంటే అదంతే. అర్థమైందా? అది సరే, ఓకే. ఉద్ధవుడు శ్రీకృష్ణదేవునితో ఇలా ప్రశ్నించాడు. భగవాన్, తమరు స్వయంగా పరబ్రహ్మ స్వరూపులు, తమకు ఆది అంతములు లేవు, తమరు ఆవరణ రహితులు. ఇందాక చెప్పాడు ఆయన, నిరాకారులు, అద్వితీయులు. ఈయన ఆయన చెప్పిన మాటలే వీడు మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు పొగట్టానికి. ఎప్పుడైనా గురువుని పరిప్రశ్న అంటే ఇదే అర్థం. ఆయన యొక్క గొప్పతనాన్ని ఆయన్ని స్వాంతనపరిచేటట్టుగా చెప్పి నువ్వే చెప్పాలి గురుదేవా, నువ్వు తప్పితే ఎవరు లేవు చెప్పాలి అని వాడిని చెబితే వాడికి అప్పుడు వీడు మన మీద నమ్మకంతో ఉన్నాడని అప్పుడు చెప్పబుద్ధి అవుతుంది. నీకేమొచ్చు, నీకు అది రాదు కదా, నీకు అది రాదు కదా, వీడికి ఏదో తెలిసినట్టు వాడెవడో చెప్తే వీడు విని రావాల్సి మాట్లాడటం. ఇట్లా అన్నప్పుడు నీకు చెప్పాలంటే అనిపిస్తున్నారు గురువుకి, నీ చావు నువ్వు చావరా అని వదిలేస్తాడు. అందుకే ఇప్పుడు గురువులు మిగతా గురువుల దగ్గరికి వెళ్ళారు కొంతమంది. వెళ్తే వాళ్ళు ఏమన్నారు, మీరు చాలా చిన్నవాళ్ళు రా, చాలా తక్కువ చారణ మందం వాళ్ళు, మీరు మీకు రూపాయి మందం చెప్తున్నారు జ్ఞానం, మీరు పనికిరారా దేనికి, ఆ గురువు తప్పు చేశాడని చెప్పారు. అయింది, మన వాళ్ళు వెళ్ళి వేయించుకొచ్చారు వాతలు. ఓకే సరే, కానీ సో ఇప్పుడు దాన్ని అది ప్రస్తావన చేయడం కాదు. నేను అనేది ఏంటంటే అడిగేటప్పుడు కూడా అంత వినయంగా గురువు దగ్గర విషయం తెలుసుకోవాలి. అదే భగవద్గీతలో చెప్పబడింది. పరిప్రశ్నేనా అట్లా సేవయ, గురుదేవుడు సేవ చేస్తూ పరిప్రశ్న వేసి నువ్వు విషయాన్ని రాబట్టుకోవాలి. అది సరే, ఓకే.